Hello everyone, welcome to PR3 news YouTube channel. దేశవ్యాప్తంగా కూడా డీలిమిటేషన్కి సంబంధించినటువంటి విస్తృతమైనటువంటి చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ వీడియోలో మనం డీలిమిటేషన్కి సంబంధించినటువంటి పూర్వాపరాలు ఏంటిది, నిజంగానే delimitation ద్వారా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందా ఏంటా అన్నది ఇప్పుడు ఈ వీడియోలో మనం విశ్లేషిద్దాం. 1976లో ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం 42వ రాజ్యాంగ సవరణను చేయడం జరిగింది. దీని ప్రకారంగా నియోజకవర్గాల యొక్క సరిహద్దులు ఎలా అయినా మార్చొచ్చు, కానీ ఒక రాష్ట్రానికి ఉన్నటువంటి ఎంపీల సంఖ్య అంటే లోక్సభ యొక్క ఎంపీల సంఖ్య 25 ఏళ్ల పాటు మార్చకూడదు, అంటే 2000 మార్చకూడదు అని చెప్పేసి 42వ సవరణని చేయడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి లోక్సభ నియోజకవర్గాలన్నీ కూడా అలా మార్చినవి. 2001 జనాభా లెక్కల ప్రకారం నియోజకవర్గాల యొక్క సరిహద్దు మార్చారు తప్ప నియోజకవర్గాలను అంటే నియోజకవర్గాల యొక్క సంఖ్యలను మాత్రం పెంచలేదు, కేవలం నియోజకవర్గాల యొక్క సరిహద్దులను మాత్రమే మార్చారు. అయితే 2001 నాటికి భారతదేశంలోని రాష్ట్రాల మధ్య ఈ జనాభా యొక్క అంతరాలు ఏవైతే ఉంటాయో ఈ అంతరాలు తగ్గుతాయని చెప్పేసి భావించారు. కానీ తగ్గకపోగా ఉత్తరాదిలో జనాభా అనేది ఇంకా ఎక్కువ పెరిగింది. సో ఒకవేళ జనాభా ప్రాతిపదికన ఒకవేళ సీట్లను పెంచాల్సి వస్తే ఉత్తరాదిలో సీట్లు పెంచాల్సి వస్తుంది, మరి దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి నాటి వాజ్పేయి గారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఫ్రీజింగ్ గడువు ఏదైతే ఉంటుందో 25 సంవత్సరాలను మరో 25 ఏళ్లకు పెంచారు. అంటే 2026 వరకు వీటిని పెంచారు. అప్పట్లో ఇందిరాగాంధీ గారు 25 సంవత్సరాలు, మళ్ళీ వాజ్పేయి గారు కూడా 25 సంవత్సరాల పాటు ఈ డీలిమిటేషన్ని గడువుని పెంచడం అనేది జరిగింది. అయితే 2002లో మాత్రం జస్టిస్ కుల్దీప్ సింగ్ గారి సారథ్యంలోని ఒక delimitation కమిషన్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే అది కేవలం నియోజకవర్గాల యొక్క పరిధులను మాత్రమే మార్చడానికి మాత్రమే అది పరిమితమైంది. కాకపోతే 2001లో కూడా ఈ ఎంపీల యొక్క సీట్లను మాత్రం పెంచలేదు. అయితే ప్రస్తుతం ఎంపీల యొక్క సీట్లను పెంచుతారనేదే దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నటువంటి విషయం. అయితే ప్రస్తుతం రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీట్ల సంఖ్య ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా 1971 జనాభా లెక్కల ప్రకారం నిర్ణయించినవే. అంటే ప్రస్తుతం 543 సీట్లు అనేవి ఉన్నాయి. అయితే 2026లో గడువు అనేది ముగియగానే delimitation ప్రక్రియ అనేది మొదలు పెట్టేటటువంటి వీలుండేది. కాకపోతే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి ఈ జనగణన పాపులేషన్ సెన్సెస్ ఏదైతే ఉంటుందో 2021లో జరగాలి. కానీ అప్పటి కోవిడ్ కారణంగా అది జనాభా గణన అనేది జరగలేదు. అయితే 2022 కానీ 2023 కానీ 2024 కానీ కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే అప్పుడే జనగణన అనేది జరిగేది, కాకపోతే జరగలేదు. సో ఇప్పుడు delimitation ఏదైతే ఉంటుందో దీనికి దక్షిణాది రాష్ట్రాలు చాలా వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి ఉత్తరాది కొన్ని మీడియా ఛానళ్ళు అనేవి గగ్గులు పెడతా ఉన్నాయి. కానీ నిజానికి ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలు ఈ డీలిమిటేషన్ని వ్యతిరేకించడం లేదు. కేవలం జనాభా ప్రాతిపదికన delimitation అనేది చేస్తే దక్షిణాది రాష్ట్రాలకు ఎక్కడ అన్యాయం జరిగిపోతుందో, మా సీట్లు ఎక్కడ తగ్గిపోతున్నాయని చెప్పేసి వీళ్ళ యొక్క భయాందోళనలను బయట పెట్టడం అయితే జరిగింది. సో దీనిని సున్నితంగా కూడా కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే దీనిని సాల్వ్ చేసేటటువంటి అవకాశాలు అనేవి చాలా వరకు ఉన్నాయి. నిజానికి డీలిమిటేషన్కి దక్షిణాది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో కేరళ కానీ, తమిళనాడు కానీ, ఏపీ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ ఇవేవి కూడా వ్యతిరేకం కాదు. కేవలం జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల యొక్క పునర్విభజన చేయడం ఏదైతే ఉంటుందో దీనిపైనే దక్షిణాది రాష్ట్రాలు అనేవి కొంతవరకు అభ్యంతరాన్ని చెప్తున్నాయి. జనాభా నియంత్రణ మీద ఏమాత్రం కూడా దృష్టి పెట్టని ఉత్తరాది రాష్ట్రాలకు మేలు చేస్తూ దశాబ్దాల పాటు జనాభా నియంత్రణని క్రమశిక్షణతో పాటించినటువంటి దక్షిణాది రాష్ట్రాలను రాజకీయంగా బలహీనపరిస్తే ఎలా అన్నదే సౌత్ ఇండియా ప్రజల నుండి వినిపిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఒకవేళ రాష్ట్రాల జనాభా ఆధారంగా సీట్లు పెంచకుండా ప్రతి రాష్ట్రానికి నియమిత శాతం ప్రకారం ఒకవేళ సీట్లు పెంచేలా చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ కూడా ఒక పక్కన వినిపిస్తూ ఉంది. లేదా నాటి ఇందిరాగాంధీ గారిలాగా, లేదా మళ్ళీ వాజ్పేయి గారు ఎలాగైతే డీలిమిటేషన్ని పొడిగించుకుంటూ వచ్చారో అదేవిధంగా ఇంకొక 25 సంవత్సరాల వరకు పొడిగించాలి అని చెప్పేసి కూడా ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాల యొక్క ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో స్టాలిన్ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, ktr గారు కానీ, కర్ణాటక అండ్ కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రపోజ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇంకో ఆప్షన్ కూడా ఉంది, అది లోక్సభలో 30% సీట్లు పెంచితే అప్పుడు ఉత్తరప్రదేశ్లో 80 ఎంపీ స్థానాలు కాస్త 104 అవుతాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి 25 ఎంపీ స్థానాలు కాస్త 32 స్థానాలుగా పెరుగుతాయి. దీనికి మొత్తం ఎంపీ స్థానాల్లో దక్షిణాది రాష్ట్రాల వాటా ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు కేంద్రం ఈ సమస్యకి ఎలాంటి పరిష్కారాన్ని చూపిస్తుందో అన్నది మాత్రం చర్చాంశనీయంగా మారినటువంటి అంశం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే భారతదేశ జనాభాలో దక్షిణాది రాష్ట్రాల జనాభా 20% కూడా లేదు. కానీ జీడిపిలో మాత్రం దక్షిణాది రాష్ట్రాల యొక్క వాటా దాదాపు 32% వరకు ఉందని చెప్పేసి పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. సో ఏ విధంగా చూసినా కానీ దక్షిణాది రాష్ట్రాలు దేశ భవిష్యత్తుకి, దేశ నిర్మాణంలో ఎంతో పాత్రను పోషిస్తున్నాయి. సో ఇలాంటప్పుడు దక్షిణాదికి అన్యాయం జరగకుండా సీట్లు పెంచాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. ఇక్కడ ఎంపీ సీట్ల యొక్క సంఖ్య విషయంలోనే కాదు, నిధుల విషయంలో కూడా జనాభా యొక్క సంఖ్యను చూపిస్తూ దక్షిణాది రాష్ట్రాలకు చాలా కాలంగా అన్యాయమే జరుగుతూ ఉంది. రాష్ట్రాలకు కేంద్రం కేటాయించే కేటాయింపులో కూడా కొర్రీలు అనేవి ఎప్పటినుండో పెడుతూ వస్తున్నారు.
రాష్ట్రాలకు నిధులు పంపిణీ చేసే విషయంలో 15వ ఆర్థిక సంఘం కొన్ని సూచనలను చేసింది. దీని ప్రకారం కేంద్రం నుండి రాష్ట్రాలకు నిధులు ఇవ్వాలని చెప్పేసి సూచించింది. రాష్ట్రాలకు ఉన్న ఆదాయ వనరులు, 2011 జనాభా లెక్కలు, అటవీ విస్తీర్ణం, భౌగోళిక పరిస్థితులు, పన్నులు పరిస్థితి ఆధారంగా నిధులు ఇవ్వాలని సూచించింది 15వ ఆర్థిక సంఘం. కానీ గతంలో 1971 జనాభా లెక్కల ప్రకారం కేంద్రం రాష్ట్రాలకు నిధులు కేటాయించేది. ఇప్పుడు 2011 జనాభా లెక్కలను పరిగణలోకి తీసుకోవడంతో దక్షిణాది రాష్ట్రాల కన్నా ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ నిధులు వెళుతున్నాయి. అంటే ఈ కోణంలోనూ కూడా దక్షిణాది రాష్ట్రాలు ఇబ్బందులు పడుతూనే ఉన్నాయి.